ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ మాజీ నేత మైనంపల్లి హనుమంతరావు ఈ నెల ఇరవై ఏడున కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఢిల్లీలో ఖర్గే సమక్షంలో కుమారుడు రోహిత్ తో పాటు కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నట్లు తెలుస్తోంది. మైనంపల్లి హనుమంతరావు ఇంటికి కాంగ్రెస్ నేతలు చేరుకున్నారు. కాంగ్రెస్ సీనియర్ మైనంపల్లిని పార్టీలోకి కాంగ్రెస్ సీనియర్ నేతలు ఆహ్వానించనున్నారు. ఇప్పటికే మైనంపల్లి ఇంటికి కాంగ్రెస్ నేత భట్టి విక్రమార్క, మాజీ పార్లమెంట్ సభ్యుడు అంజన్ కుమార్ యాదవ్ చేరుకున్నారు. మైనంపల్లి కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఏడవ తేదీ సోనియా గాంధీ సమక్షంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేరుతారని తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో ఉన్నారు. రమేష్,
యా కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు చేరిక దాదాపు ఖరారైపోయింది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన సోనియా గాంధీ అలాగే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సమక్షంలో మైనంపల్లి కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి ఆ అవకాశం ఖచ్చితంగా కన్ఫర్మ్ అయినట్టు కన్ఫర్మ్ అయిపోయింది. ఈ నేపథ్యంలో ఈ రోజు మైనంపల్లి దూల దూలపల్లిలో ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు నివాసంలో కాంగ్రెస్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తో పాటు సీనియర్ కాంగ్రెస్ నేతలు మైనంపల్లి ఇంటికి చేరుకొని చర్చలు కూడా జరపడం జరుపుతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరడం లాంఛనమైన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మల్కాజ్గిరి టికెట్ ని కన్ఫర్మ్ చేసినప్పటికీ మైనంపల్లి పార్టీ మారుతున్న నేపథ్యంలో అదే స్థానం నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తానంటూ కూడా మైనంపల్లి హనుమంతరావు ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. అయితే ఆయన కొడుకు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు. ఆయన కుమారుడు రోహిత్ ఎవరైతే ఉన్నారో ఆయన మెదక్ టికెట్ ను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆశించడం జరిగింది. అయితే ఆ టికెట్ ఇచ్చేందుకు మాత్రం బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధంగా లేకపోవడంతో ఆయన ఆ పార్టీ మారేందుకు నిర్ణయించుకున్నారు. కొన్ని రెండు రోజుల క్రితమే ఆయన బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా చేయడంతో పాటు మల్కాజ్గిరి స్థానం నుంచి తాను ఎమ్మెల్యేగా పోటీగా పోటీలో ఉంటానంటూ కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. దాంతో పాటు మెదక్ టికెట్ కూడా ఆయన కొడుకుకి కొడుకు రోహిత్ కోసం అడుగుతున్నారు. అయితే కాంగ్రెస్ అధిష్టానం నుంచి మాత్రం ఇంకా ఈ విషయంపై స్పష్టమైనటువంటి హామీ అనేది రాలేదు. ఈ నేపథ్యంలో ఈ రెండు స్థానాలకు సంబంధించి సర్వే కూడా హనుమంతరావు కూడా చేయించుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. రెండు అసెంబ్లీ సీట్ల సంబంధించి అక్కడ రోహిత్ కానీ ఇక్కడ మైనంపల్లి హనుమంతరావు విజయ అవకాశాలపై కాంగ్రెస్ పార్టీకి సర్వే చేయించుకొని కాంగ్రెస్ పార్టీకి దాని ఆధారంగా రిపోర్ట్ ఇవ్వడంతో పాటు టికెట్లు ఇప్పించుకునేందుకు మాత్రం మైనంపల్లి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఆయన దూలపల్లిలో ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు నివాసంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు అయితే కొద్దిసేపటి క్రితం చేరుకున్నారు. ఆయన నివాసంలో ఆ పార్టీకి సంబంధించి పార్టీలో చేరితే టికెట్ల విషయంతో పాటు ఇతర రాజకీయ పరిణామాలపై మాత్రం చర్చలు అయితే కొద్దిసేపటి క్రితం ప్రారంభమైనాయి. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఆయన కాంగ్రెస్ పార్టీలో అటువంటి చేరుతా చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. Swathi.
Right, thank you Ramesh, thanks for the details.